దొర్నిపాడు మండలంలో హెల్త్ అండ్ వెల్త్ సంస్థకు డబ్బులు చెల్లించిన బాధితులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. దొర్నిపాడు మండలంలో హెల్త్ అండ్ వెల్త్ ఫైనాన్స్ సొల్యూషన్ పేరుతో పనిచేసిన సంస్థ ఉద్యోగాల పేరుతో ప్రజలను మోసం చేసిన ఘటనపై బాధితులకు న్యాయం చేసేందుకు చట్టపరమైన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ రాజకుమారి తెలిపారు. శుక్రవారం నంద్యాల కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో హెల్త్ అండ్ వెల్త్ సంస్థకు డబ్బులు చెల్లించిన బాధితులతో కలెక్టర్ రాజకుమారి, జిల్లా ఎస్పీ సునీల్ షెరానా సంయుక్తంగా సమావేశం నిర్వహించారు.
గారు కానీ ఇంకా కొంతమంది అందరూ పై అధికారులు అందరూ ఎస్పీ గారి, సారీ, ప్రధానమంత్రి గారి మీటింగ్కి వెళ్ళారని జరిగింది. ఆ రోజు మేము మొదటి
కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ హెల్త్ అండ్ వెల్త్ అనే సంస్థ వర్క్ ఫ్రం హోం పేరుతో ఉద్యోగాలు ఇవ్వాలన్న నెపంతో సుమారు 850 మంది బాధితుల నుండి ఒక్కొక్కరి వద్ద 3.6 లక్షల రూపాయలు వసూలు చేసిందని తెలిపారు. ఒక్కొక్కరు నెలకు అరగంట పనిచేస్తే 40,000 జీతం ఇప్పిస్తామని చెప్పి చాలా మందిని నమ్మబలికి బాధితులను మోసం చేసినట్లు ఆవేదన వ్యక్తం చేశారు. బాధితులు ఇంట్లోని బంగారం, ఇల్లు, ఆస్తులను తాకట్టు పెట్టి ఆ సంస్థ నిర్వాహకులకు డబ్బులు చెల్లించినట్లు తెలిపారు. జీతాలు ఇవ్వకపోవడంతో బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారని వివరించారు. బాధితులు ఇప్పటి వరకు సంస్థ నుండి ఎటువంటి అగ్రిమెంట్ లేదా లిఖితపూర్వక ఒప్పందం తీసుకోలేదని పేర్కొన్నారు. పోలీసులు డాక్యుమెంటేషన్ దర్యాప్తు చేపడుతున్నట్లు కలెక్టర్ తెలిపారు. బాధితులు జిల్లా యంత్రాంగానికి సహకరిస్తే త్వరితగతిన న్యాయం చేస్తామన్నారు. అలాగే పోలీస్ శాఖ ఇప్పటికే హెల్త్ అండ్ వెల్త్ సంస్థ బ్యాంకు ఖాతాలు, ఆస్తుల వివరాలను స్వాధీనం చేసుకునే ప్రక్రియలో ఉందని, వీటి ద్వారా డబ్బు ప్రవాహంపై లోతైన విచారణ జరపనున్నట్లు పేర్కొన్నారు. ఈ ప్రక్రియ పూర్తవ్వడానికి 2 నుంచి 3 నెలల సమయం పడుతుందని, ఆ తర్వాత కోర్టు ద్వారా చట్టపరమైన చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేస్తామన్నారు. బాధితులు ఎటువంటి ధర్నాలు, గందరగోళాలు చేయకుండా అధికార యంత్రాంగానికి సహకరించాలని కలెక్టర్ కోరారు.
చాలా సంవత్సరాల నుంచి నమ్మి వాళ్ళకి డబ్బులు వస్తూ ఉన్నాయి. సో డబ్బులు వస్తున్నాయనే ఆశతో కేసు ఫైల్ చేయడానికి కూడా నిరాకరించారు. ఎప్పుడు వాళ్ళు మోసపోయాము అని తెలిసిందో 14వ తారీఖున వచ్చి ఈ విషయం పోలీస్ స్టేషన్ లో వాళ్ళు తెలుపడంతో వెంటనే మనం కేసు ఫైల్ చేశాము.
వీరందరికీ కూడా మనం చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. ఎందుకు హెల్త్ అండ్ వెల్త్ సంస్థకి ఎవరు డబ్బులు కట్టారో వాళ్ళ మధ్య ఎటువంటి అగ్రిమెంట్ కూడా లేదు, ఇన్ రైటింగ్ ఒక బాండ్ లాంటిది కూడా లేదు. వీళ్ళు ప్రతి విషయాన్ని కూడా మనకు ఓరల్ గా చెప్తున్నారు. ఓరల్ గా చెప్తున్న ఇన్ఫర్మేషన్ మనం డాక్యుమెంటేషన్ చేసుకుని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కి మనం ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది. సో ప్రజలందరూ ఎవరెవరు ఇలాగ 850 మంది ఉన్నారో వాళ్ళ రిప్రజెంటేటివ్స్ ని వాళ్ళందరినీ ఈ రోజు పిలిపించడం జరిగింది. వాళ్ళ సమస్యను విన్నాము. సో ఇన్వెస్టిగేషన్ స్పీడప్ చేస్తాము. వాళ్ళు కూడా పూర్తిగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కి సహకరించాలి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కానీ, వాళ్ళ ఆస్తుల వివరాలు కానీ, వీళ్ళు ఎంత కట్టారు, ఏ అకౌంట్స్ నుంచి ట్రాన్సాక్షన్స్ జరిగినాయి, వీళ్ళకి ఏ విధంగా అమౌంట్ వచ్చింది, ఈ వివరాలన్నీ తెలియాలంటే లోతైన ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఇది జరగడానికి 2 నుంచి 3 నెలలు పూర్తిగా మనకు సమయం పడుతుంది. ఆ తర్వాత మనం కోర్టుకు ఫైల్ చేయాల్సి ఉంటుంది.
ఎస్పీ సునీల్ షెరానా మాట్లాడుతూ హెల్త్ అండ్ వెల్త్ సంస్థకు డబ్బులు చెల్లించి మోసపోయిన బాధితుల ఫిర్యాదుల ఆధారంగా ఈ నెల 14వ తేదీన అధికారికంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు తెలిపారు. కేసు నమోదు అయిన అనంతరం చట్టపరమైన అన్ని ప్రక్రియలు వేగంగా ముందుకు సాగుతున్నాయని చెప్పారు. బాధితులు తమ వద్ద ఉన్న సంబంధిత వివరాలు, సాక్ష్యాలు, బ్యాంక్ రసీదులు వంటి సమాచారాన్ని పోలీస్ శాఖకు అందిస్తే విచారణ మరింత సులభతరం అవుతుందన్నారు. పోలీస్ శాఖ ఇప్పటికే సంస్థ నిర్వాహకుల బ్యాంక్ ఖాతాలు, ఆస్తుల వివరాలను గుర్తించే ప్రక్రియలో ఉందని తెలిపారు. అవసరమైన ఆధారాలు సేకరించిన తర్వాత ఆస్తులను సీజ్ చేసి కోర్టుకు అప్పగించడం, తద్వారా బాధితులకు తగిన న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
In Dornipadu police station and వెంటనే ఒక కేసు ఫైల్ చేయడం జరిగింది. ఇప్పుడు investigation is ongoing and we have seized accounts, properties as well. We are trying to get the entire details, ఎంతమంది, how much losses they have incurred and ఇంకా ఎన్ని ప్రాపర్టీస్ కానీ అకౌంట్స్ కానీ మనం అక్యూజ్డ్ సైడ్ సీజ్ చేయాలి. So in this, three teams have been formed. Investigation is ongoing. Once we seize all the properties and accounts, it will be filed in the court, and from court, all the victims, they will be getting back their whatever they have lost.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.